ఏ వర్గాలకు ప్రాతినిధ్యం ఇవ్వాలా అనేటువంటి కొన్ని ఇష్యూస్ వచ్చినాయి. ఎవరి ప్రయోజనాల కోసం ప్రభుత్వాలు పనిచేయాలా అనేది వచ్చింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి వాళ్ళు చాలా క్లారిటీతో వాళ్ళు కొన్ని విషయాలు, ఈ దేశంలో ఉండే సంపద, వనరులు, అడవులు, నేచర్ ఎక్స్ప్లాయిట్ చేసిన వచ్చే రిజల్ట్స్ అవి కొన్ని వర్గాలకు చెందకూడదు, అందరికీ చెందకూడదు. సమస్త ప్రజలు అభివృద్ధి చెందాలా, సమస్త ప్రజలు విద్యావంతులు కావాలా, అందరి జీవన ప్రమాణాలు పెరగాల, పేదరికం పోవాలా, ఇలా కొన్ని బ్రాడ్ లక్ష్యం వాళ్ళు ఆబ్జెక్ట్స్ పెట్టుకున్నారు. ఒక రకంగా చెప్పాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అయితే పరిశ్రమలన్నీ జాతీయం చేయాలా, మొత్తం భూములన్నీ జాతీయం చేయాలనేది ఆయన తన పొలిటికల్ పార్టీ పెట్టినప్పుడు వారి మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. నేను దయచేసి మీ అందరితో చెప్పే విషయం ఏంటంటే, అంటే అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ఇక్కడ కాదు, పై లెవెల్ జడ్జీల వరకు కూడా అసలు కాన్స్టిట్యూషన్ ఫిలాసఫీ అంటే ఏంటిది, లేదా భారతదేశం యొక్క ఆబ్జెక్ట్ ఏంటి, లక్ష్యాలు ఏంటి అనేదాన్ని అందరూ మర్చిపోతున్నారు. Nobody is bothered. ప్రమాణం చేస్తాం జడ్జీలు అయ్యేటప్పుడు మేము, అంటే వితౌట్ ఫియర్, వితౌట్ ఫేవర్ మేము పనిచేస్తాము అంటున్నట్టు. రాజ్యాంగాన్ని కాపాడతాము, ప్రాథమిక హక్కులు కాపాడతాము, కాపాడే బాధ్యత మా మీద ఉంది అని చెప్పేసి చేస్తా ఉన్నాం. అయితే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ వచ్చేసరికి ఇంత దరిద్రంగా ఎందుకుంటున్నాయి? ఒక్కొక్క యూనివర్సిటీలో ఎన్ని ప్రొఫెసర్ పోస్టులు ఖాళీ ఉన్నాయో మీరే చూడండి. సరే, వీళ్ళకి ప్రమోషన్ ఇవ్వాలా, ప్రమోషన్స్ ఇవ్వడం లేదు, లేదా ఉన్నదాన్ని దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు, ఒక ఇష్యూ. అసలు టోటల్ బడ్జెట్ కేటాయింపులోనే యూనివర్సిటీలకు బడ్జెట్ ఎట్లా కేటాయిస్తున్నారు, యూనివర్సిటీలో ఉండే ప్రొఫెసర్ పోస్టులు ఎన్ని ఫిలప్ చేస్తున్నారు, లేదా ప్రైవేట్ స్కూల్స్లలో, ప్రైవేట్ కాలేజీలలో ఫీజు రియంబర్స్ అయితే చేయాలో ఏ మేరకు ఫీజు రియంబర్స్మెంట్ చేస్తున్నారు, మెస్ ఛార్జీలు ఎట్లా రిలీజ్ చేస్తున్నారు. చాలా చోట్ల మెస్ ఛార్జ్ రిలీజ్, చిన్న చిన్న స్కూల్స్లలో, హాస్టల్స్లలో కూడా మెస్ ఛార్జీలు రిలీజ్ కాకుండా ఇదంతా ఎందుకు జరుగుతున్నది?
తెలియకనే, పర్పస్ లేకనే జరుగుతున్నదా, పర్పస్ఫుల్గా జరుగుతున్నదా అనేదాన్ని ఇక్కడ ఉండేటటువంటి మేధావులు అర్థం చేసుకోలేకపోతున్నారు. అది మా ఇబ్బంది. ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఏదైతే మనకు చెప్తున్నదో, లేదా Doctor Babasaheb Ambedkar article thirty seven, article thirty eight, thirty నైన్లో ఏవైతే డైరెక్షన్స్ ఇచ్చినారో దానికి క్వైట్ అపోజిట్గా ఇండియా పోతున్నది. క్వైట్ అపోజిట్గా తీసుకుపోవడంలో, తీసుకుపోయేటటువంటి కుట్రలో భాగంగానే ఒకవైపు మతోన్మాదాన్ని పెంచడం, మరోవైపు విద్యను, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ను కాషాయీకరణ చేయడం, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో భావజాలాన్ని తమకు అనుకూలంగా మార్చుకునేటటువంటి ఒక ప్రయత్నం చేయడం. మనోవా అల్టిమేట్గా ఏదైతే మనువాదం చెప్తుందో, విద్య అనేది కేవలం పరిపాలకులకు చేసే వాళ్లకు అందుబాటులో ఉండాలి తప్పించి సామాన్య చేతి వృత్తులు చేసుకునే వాళ్ళకు, కుల వృత్తులు చేసుకునే వాళ్ళకు, వ్యవసాయం చేసుకునేటటువంటి వాళ్ళు ఎక్కడికక్కడ ఆగిపోవాలనేటటువంటిదే వాళ్ళ యొక్క పాలసీ. దానికి అనుగుణంగానే ప్రపంచంలో అనేక దేశాలు విద్యకు ఎంత కేటాయిస్తున్నారో చూడండి. Total free education, best nutritious food, best hostel facilities చాలా చోట్ల. నా దేశం అభివృద్ధి చెందాలంటే నా పిల్లలు బాగా ఆరోగ్యంగా ఉండాలి, బాగా చదువుకోవాలి, బెస్ట్ ఎడ్యుకేషన్ అందరికీ అవైలబుల్ ఉండాలి. అత్యంత పేద కుటుంబాలకి వెళ్ళి వచ్చిన వాడు కూడా ఉన్నత విద్యను అవ అవలం చదువుకోవడానికి అన్ని రకాల అవకాశాలు ఉండాలి. ఇది రియల్గా దేశాన్ని పరిపాలించే వాళ్ళు చేసుకునేటటువంటి ఒక దృక్పథం. దేశభక్తి ఉన్నవాళ్ళు పరిపాలన చేస్తే, దేశభక్తి అంటే మూఢ దేశభక్తి కాదు, దేశం అంటే ప్రజలు, ప్రజలంటే మెజారిటీ ప్రజలు, మెజారిటీ ప్రజలంటే ఎవరైతే కూలీ చేస్తున్నారో, కష్టం చేస్తున్నారో, వ్యవసాయం చేస్తున్నారో, దళితులు కావచ్చు, ట్రైబల్స్ కావ ఆదివాసీలు కావచ్చు, వివిధ చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేటటువంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళ యొక్క జీవన ప్రమాణాలు బాగుపడడం, వాళ్ళు వాళ్ళు వాళ్ళ పిల్లలు ఎడ్యుకేషన్గా ముందుకు రావడం. కానీ మీకు అన్ని విషయాలు తెలుసు కానీ ఇదే ఎడ్యుకేషన్ వల్ల రెండు రకాలు అయిపోయాయి. అత్యంత పేదవాడి పిల్లలు గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళాలి. ఎల్కేజీ యూకేజీలోనే ఐదు లక్షలు కట్టేటటువంటి వా వాళ్ళ పిల్లలు ఇవాళ ఓక్రెడ్ స్కూలు, లేకపోతే ఇంకో స్కూలు ఇంకో స్కూలు, సూపర్ ఇది ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్లలో చదివే పరిస్థితి. మరి ఎడ్యుకేషన్ రెండు రకాలు ఉందా లేదా? క్రమంగా ఎడ్యుకేషన్ రెండు విధాలుగా చేసినారా చేయలేదా?
మొత్తం నారాయణ కాలేజ్, చైతన్య కాలేజ్, ఇంకో కాలేజ్, ఇంకో కాలేజ్, ఇంకో కాలేజ్. మొన్న నిన్న మేము అనంతపూర్ పోయి చూస్తే ఐదో క్లాస్ పిల్లలకి వాళ్ళు చూసుకుంటే యాన్యువల్ ఫీజు ఆరు లక్షల రూపాయలు, సిక్స్ ల్యాక్స్. మా మేనేజ్మెంట్ కూడా ఏం చెప్తుంది, మేము మేము బెస్ట్ ఫుడ్ ఇస్తున్నామండి, ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది, ఇక్కడ హార్స్ రైడింగ్ చేయిస్తున్నాము, మేము అది చేయిస్తున్నాం, ఇది చేస్తున్నాం. ఏం చేయించినా ఆరు లక్షల. And parents, some of the parents they are ready వాళ్ళు అక్కడ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి. సో ఎడ్యుకేషన్, విద్య అనేటటువంటి దాన్ని శ్రమజీవులకు ఎలా ఉండాలా, మిగతా డబ్బున్న వాళ్ళకి ఎలా ఉండాలా. డబ్బున్న వాళ్ళు అనుకోండి, మీకు ట్రైన్లో first class A C, first class tickets. డబ్బు లేదనుకో, నువ్వు మనం జనరల్ కంపార్ట్మెంట్లో పోవాలి. జనరల్ కంపార్ట్మెంట్ ఒకసారి ఎక్కి చూడండి ఎట్లుంటుందో, అదేవిధంగా అవుతుందో ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్ ఎట్లుంటుందో చూడండి. ఈ ఏదైతే ఇది వద్దనుకున్నామో మనం భారత స్వతంత్రం తర్వాత, అది ఇవాళ జరుగుతుంది. మీకు జస్ట్ చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ ద్వారా ఒక రెండు మూడు నిమిషాలలో నేను ముగించే ప్రయత్నం చేస్తా. ఏ విధంగా అవుతుందో జరుగుతున్నటువంటి పరిస్థితి అంటే, కేవలం కొద్ది మంది కుటుంబాల చేతి లోపల ఉన్నటువంటి ఒక డబ్బు చూస్తే ఒక్కొక్క వాళ్ళ ఆస్తి ఇప్పుడు మామూలుగా అదేదో ఇంకోటి ఇది చెప్తున్నారు, సరే ఏది దొరికితే అది చెప్దాం మీకు. మినిస్టర్స్ యొక్క కేంద్రంలో మొత్తం డెబ్బై రెండు మంది మంత్రులు ఉంటారు, ఇరవై తొమ్మిది మంది మీద క్రిమినల్ కేసులు, అందులో పంతొమ్మిది మంది మీద తీవ్రమైన కేసులు, సెంట్రల్ మినిస్టర్స్. రాష్ట్రాల్లో ఆరు వందల నలభై మూడు మంది మంత్రులు, అందులో మూడు వందల ఎనభై రెండు మంది మీద క్రిమినల్ కేసులు మొత్తం. అందులో నూట డెబ్బై నాలుగు మంది మీద క్రిమినల్ తీవ్రమైన అంటే రేప్ కేసులు, ఇటువంటి కేసులు, చీటింగ్ కేసులు, మర్డర్ కేసులు ఇవి ఉన్నట్టు. ఏపీలో ఇరవై ఐదు మంది, ఇరవై మూడు మంది మీద క్రిమినల్ కేసులు. తెలంగాణలో పద్నాలుగు మంది, తెలంగాణలో పదిహేను మంది మంత్రులు, అందులో పదకొండు మంది మీద క్రిమినల్ కేసులు. ముఖ్యమంత్రి మీద నలభై యాభై కేసులు అయ్యా, ముప్పై అంటే ముప్పై నలభై కేసులు ఆ వివరాలు. మొత్తం దేశంలో ఉన్న రాష్ట్ర మంత్రులు, బీజేపీ మంత్రులు మూడు వందల ముప్పై ఆరు మంది, అందులో నూట ముప్పై ఆరు మంది మీద క్రిమినల్ కేసులు. కాంగ్రెస్ అరవై ఒకటి మంది మంత్రులు, పదమూడు మంది మీద కేసులు. సో ఇదంతా లెక్కలు ఉన్నాయి దీనిలో. వీళ్ళు ఎన్నికల అఫిడవిట్లో వాళ్ళు ప్రకటించినటువంటి ఆస్తులు ఆరు వందల అరవై మూడు మంది రాష్ట్ర మంత్రుల యొక్క మొత్తం ఆస్తులు ఇరవై మూడు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్లు.
డెబ్బై రెండు మంది కేంద్ర మంత్రుల్లో ముప్పై ఆరు మంది ఆస్తి వంద కోట్లకు పైన. సో కేంద్ర మంత్రుల సగటు ఆస్తి ముప్పై ఏడు కోట్లు. సో ఇవన్నీ లెక్కలు ఏ ఏ మంత్రులకు ఎంత ఉన్నది, ఏ ఏ మంత్రులకు ఎంత ఉన్నది, ఇవన్నీ లెక్కలు ఈ బుక్లో రాశాను నేను. దానిలో పెమ్మసాని చంద్రశేఖర్ ఐదు వేల ఏడు వందల కోట్లు, నారా చంద్రబాబు నాయుడు తొమ్మిది వందల ముప్పై ఒకటి కోట్లు. ఒకప్పుడు ఎంత ఉండే? కేవలం రెండు ఎకరాలు, రెండు ఎకరాల భూమి ఆయనకు. సో సిద్ధరామయ్య ఆస్తి యాభై ఒకటి కోట్లు, ఈయన రేవంత్ రెడ్డి ప్రకటించిన ఆస్తి ముప్పై కోట్లు, వివేక్ ఆస్తి అదే ఇందాక చెప్తున్నా కదా, ఏ ఎక్కడ ఏ వర్గాలకెళ్ళి వచ్చినారని దాంతో నిమిత్తం లేదు. దానిలో దోపిడీ చేసేటోడు ఏ వర్గంకి వెళ్ళి వచ్చినా కూడా వాడు దోపిడీ కొనసాగిస్తూనే ఉంటాడు. మళ్ళీ వా వీడు ఎంత తొందరగా ఆ వర్గం యొక్క మనసత్వాలను అవలంబించుకోవడానికి అవకాశం ఉంటే అంత తొందరగా వాళ్ళ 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 బూట్ల లోపల కాలు పెడతారు వాళ్ళు. వీడు అటు పోవాలని చూస్తారు కానీ మన వైపు రావాలని నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు చూడరు ముఖ్యం. సో వివేక్ వెంకటస్వామి ఆస్తి ఎనిమిది వందల ఆరు కోట్లు, మన నారాయణ మంత్రి గారి ఆస్తి ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్లు, నారా చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ ఆస్తి ఐదు వందల నలభై రెండు కోట్లు.
తండ్రిని మించిన కొడుకు, తండ్రిని మించిన కొడుకు.
తప్పనిసరి కదా, అది అది లేకపోతే ఎట్లా మరి? సో ఇదండి లెక్కలు. తర్వాత అవి ఇంకా అవన్నీ అంతవరకు ఎందుకు కానీ మొత్తం దేశ సంపదలో డెబ్బై ఏడు శాతం ఓన్లీ వన్ పర్సెంట్ దగ్గర. ముఖేష్ అంబానీకి కరోనా కంటే మొదలు టూ పాయింట్ ఎయిట్ సిక్స్ లక్షల కోట్ల ఆస్తి ఉండే. ఇవాళ అతని ఆస్తి నైన్ పాయింట్ ఫిఫ్టీ ఫైవ్, తొమ్మిది పాయింట్ యాభై ఐదు లక్షల కోట్లు. గౌతమ్ అదాని ఆస్తి రెండు వేల ఇరవై అంటే ఒక ఆరు ఏడు సంవత్సరాల క్రితం ఆరు అతని ఆస్తి కేవలం అరవై తొమ్మిది వేల కోట్లు. ఈరోజు అతని ఆస్తి ఎనిమిది పాయింట్ పద్నాలుగు లక్షల కోట్లు. సో ఇట్లా ఈ బుక్లో మొత్తం ఏ కార్పొరేట్ కంపెనీల ఆస్తులు ఎంత ఉన్నాయి, ఏ మినిస్టర్స్ల ఆస్తులు ఎంత ఉన్నాయి అనేది చాలా వరకు దొరికిన మేరకు వివరాలన్నీ ఇందులోపల ఇవ్వడం జరిగింది అన్నట్టు. సో తర్వాత ఎలక్ట్రాల్, ఇప్పుడు వీళ్ళంతా నీతి గురించి నిజాయితీ గురించి మాట్లాడతారు. నీతి గురించి అసలు వీళ్ళకి నీతి గురించి మాట్లాడే అర్హత ఎక్కడ ఉన్నదా? ధర్మం గురించి మాట్లాడతారు. మొత్తం ఎలక్ట్రాల్ బాండ్స్ డబ్బు పదహారు వేల నాలుగు వందల తొంభై రెండు కోట్లు. అందులో బీజేపీకి ఒక పార్టీకే ఎనిమిది వేల రెండు వందల యాభై రెండు కోట్లు, కాంగ్రెస్ పార్టీకి ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై రెండు కోట్లు, సో బీఆర్ఎస్కు ఒక వెయ్యి నాలుగు వందల ఎనిమిది కోట్లు. ఇట్లా ఏ ఏ పార్టీకి ఎంత వచ్చింది, వైఎస్ఆర్సీపీకి ఎంత వచ్చింది, అవన్నీ కూడా లెక్కలు ఇచ్చారు.
చిన్న ఎగ్జాంపులే. ఇవాళ అందరూ అనుకుంటాం కాళేశ్వరం ఎట్లయింది, అక్కడైంది, వాడి మీద కేసు పెట్టాలా, వీళ్ళ మీద కేసు పెట్టాలా, కేసీఆర్ బాధ్యుడు, వాడు బాధ్యుడు, వీడు బాధ్యుడు, కాంగ్రెస్ వాళ్ళు చర్య తీసుకోవాలా, లేదు మేము సెంట్రల్ గవర్నమెంట్కి పంపించినాం, సిబిఐ వాళ్ళు కేసు తీసుకో, బీ బీజేపీ వాళ్ళు తీసుకోవాలా, వీడు తీసుకోడు, వాడు తీసుకోడు, ఫైనల్. ఎందుకంటే దాని మెయిన్ కాంట్రాక్టర్ ఉన్నటువంటి మేఘా కృష్ణారెడ్డి బీజేపీకి ఎనిమిది ఆరు వందల ఎనభై కోట్లు ఇచ్చాడు ఎలక్ట్రాల్ బాండ్ ద్వారా, ఎలక్ట్రాల్ బాండ్ ద్వారా ఇచ్చినటువంటి ఒక డబ్బు. సో ఇక్కడ ఏం జరుగుతుంది, కానీ చాలా వివరాలు ఉన్నాయి, నేను చాలా వివరాలు ఎక్కువ టైం తీసుకోదలుచుకోలేదు. కానీ దేశంలో ఉన్నటువంటి మొత్తం సంపద అంతా కూడా వాళ్ళు కొద్ది మంది కార్పొరేట్ కంపెనీల చేతిలోకి పెట్టాలనేటువంటి ఒకటే ఒక పాలసీ. విద్యను క్రమంగా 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 ఈ యూనివర్సిటీలు కూడా తీసేసి వీటి చోట్ల కూడా ప్రైవేట్ యూనివర్సిటీలు తీసుకురావడం, లేక విదేశీ యూనివర్సిటీల వాళ్ళకి ఇక్కడ పెట్టుబడులు పెట్టే అవకాశం ఇవ్వడం, ఎడ్యుకేషన్ కూడా క్రమంగా క్రమంగా వాళ్ళు చేసేటటువంటి ఒక పాలసీలో భాగంగానే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నట్లు. సో ఫ్రెండ్స్, ఈరోజు మీరు జరుగుతున్నటువంటి యూనివర్సిటీలో కానీ ప్రొఫెసర్లు జరుగుతున్నటువంటి అన్యాయాలలో ఇక్కడ విషయం ఏంటంటే చాలా సమస్యలు ఎందుకు వస్తున్నాయనంటే మీరు సమాజం గురించి పట్టించుకోవడం లేదు కాబట్టి జరుగుతుంది. అంటే ఎంతవరకు మా ప్రమోషన్లు, మా డిఏలు, అంటే వేరే డైరెక్ట్ మాకు మా జీతాలు, మాకేతుందో ఈ ఏది ఈ నెల ఈ సంవత్సరం మనకు ఇది వచ్చిందా రాలేదా, ఒక ఇంక్రిమెంట్ వచ్చిందా రాలేదా, ఇంక్రిమెంట్ వస్తే ఎట్లా ఉంటుంది, వీటికి పరిమితమైపోతుంది. కానీ ఫ్రెండ్స్, మీరు ఇంతవరకే కనుక ఆలోచిస్తే దానిలో దేశం మటుకు మునిగిపోతుంది. దయచేసి ఈరోజు ఢిల్లీలో ఎవరైనా వ్యక్తి ఊరికే ఢిల్లీలో ఒక రోజు ఉంటే, ట్వంటీ ఫోర్ అవర్స్ కనుక ఢిల్లీలో ఉంటే ఇరవై ఐదు సిగరెట్లు కాల్చిన దాంతో సమానమైన కాలుష్యం తీస్తారు. కాలుష్యం యాభై వరకు ఉండాలి, వంద వరకు పర్వాలేదు ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ప్రకారం. కానీ ఢిల్లీలో four eighty, Hyderabad two hundred దాటింది. And Sanath Nagar area, industrial area లోపల టూ ఎయిటీ టూ నైంటీ వరకు చేరింది.
మళ్ళీ ఇవి చుట్టూ ఫార్మాసిటీ కంపెనీలకు మనం ఆహ్వానిస్తున్నాం, రండి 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 రండి. ఇక చెప్పారు కదా మన మిత్రులు, ఇథనాల్ కంపెనీ ఎంత పొల్యూషన్ వస్తుంది అంటే దేశ భవిష్యత్తు ఇక్కడ ఉండే వనరులు, ఇక్కడ ఉండే అడవులు, ఇక్కడ ఉండే ప్ర ప్రకృతి సంపద మీ పిల్లలకి, మీ గ్రాండ్ చిల్డ్రన్కి మీరు ఒక పది లక్షల రూపాయలు, యాభై లక్షల రూపాయలు ఇచ్చినా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో మంచి గాలి ఇవ్వలేరు. వాటర్ పుష్కరాల్లో స్నానం చేయడానికి కనుక పోతే దానిలో ఆ పుణ్యం వచ్చే సంగతి ఏదో కానీ దాని లోపల మీకు ఎన్ని రోగాలు రావాలో అన్ని రోగాలు వచ్చే విధంగా ఆ వాటర్ మొత్తం కలుష పొల్యూషన్ అవుతుంది. Air pollution, water pollution, earth warming. దానిలో మీరు మనం వేసుకునే ట్యాబ్లెట్స్లలో మందుల లోపల దానిలో యాభై శాతం మందులు కల్తీ మందులు అండి. మినిమం ఫిఫ్టీ పర్సెంట్ మందులు కల్తీ మందులు. మళ్ళీ ఎంత దోపిడీ జరుగుతున్నదనంటే కొన్ని వందల రూపాయలకు వచ్చేటటువంటి మెడిసిన్ను వీళ్ళు వేల రూపాయలకి ఇస్తున్నారు. ఒక రెండు వందల మూడు వందల రూపాయలకు లభ్యమయ్యేటటువంటి మెడిసిన్ ఆరు వందల రూపాయలకు, పేర్లు కూడా ఉన్నాయి, కొన్ని మెన్షన్ చేశాను ఈ బుక్లో. ఆరు వందల రూపాయలకు వచ్చే మెడిసిన్ పద్దెనిమిది వందలకు రెండు వేలకు ఇవ్వడము జరుగుతుంది. గొప్ప పెద్ద సర్వే చేసి వాళ్ళు ఏం చెప్తున్నారంటే fifty percent heart operations bogus అని చెప్తున్నారు. ఫిఫ్టీ పర్సెంట్ హార్ట్ ఆపరేషన్స్ ఆశ్చర్యం వేస్తుంది. నలభై ఏడు శాతం క్యాన్సర్ ఆపరేషన్స్ అవసరం లేని చేస్తున్నారు. మోకాలు మార్పిడి నలభై ఎనిమిది percent, caesarean forty five percent. So ఇట్లా చాలా విషయాలు దీని లోపల ఉన్నాయి. మరి ఈ ఇప్పుడు హెటిరో కంపెనీ ఎంత భూమి ఇచ్చాడు కేసీఆర్? హెటిరో కంపెనీకి కొన్ని కొన్ని వందల కోట్ల విలువ కోట్ల విలువ చేసేటువంటి భూమిని హెటిరో కంపెనీకి, సరే హైకోర్టు తర్వాత క్యాన్సిల్ చేసింది, అది వేరే విషయం దాని లోపల. కానీ టోటల్ వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని, రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్, కల్తీ వ్యాపారం జరుగుతున్నది, అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం పెరుగుతున్నది. కానీ వీటిని గురించి ప్రజల దృష్టిని మరలించడం కోసం అయోధ్య, రామ మందిరం, లేకపోతే బాబ్రీ మసీద్, లేకపోతే ఇంకొకటి ఇంకొక ఇష్యూ ఇంకొక ఇష్యూ అన్నీ తీసుకొస్తే ఇవాళ దేశాన్ని మొత్తం దోచి దోచిపెడుతున్నటువంటి బీజేపీ, లేదా గతంలో కాంగ్రెస్ వాళ్ళు కూడా అదే చేశారు. దేశాన్ని మొత్తం దోచిపెడుతున్నటువంటి వాళ్ళేమో హీరోలుగా ఇవాళ ప్రొజెక్ట్ అవుతున్నారు. ప్రజల హక్కుల కోసం పోరాడేటటువంటి వాళ్ళు ఇవాళ దేశ ద్రోహులుగా చిత్రీకరించబడుతున్నారు, లేదా క్రిమినల్స్గా యూపా కేసు, మరో కేసు, ఇంకో కేసు అణచివేయడం ఒక భాగంగా జరుగుతుంది. డెమోక్రసీ కూడా it is in danger.
డెమో కాబట్టి ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్స్గా మీ ఇష్యూస్ మీద మీరు ఒక సమ- సమైక్యంగా ముందుకొచ్చి పోరాడుతున్నారు, పోరాడాలని నిర్ణయించుకుంటున్నారు. చాలా మంచి విషయమే. తప్పనిసరి పోరాడాల్సిందే. ఎక్కడ అన్యాయం జరిగినా పోరాడాల్సిందే. అసలు నన్ను అడిగితే సార్ మీరు ఏమన్నా చెప్పండి, కానీ మనకున్నటువంటి అన్నిటికంటే పెద్ద డిసీజ్ అవుతుందో, లోపమవుతుందో, ఇంటలెక్చువల్స్ మౌనంగా ఉండడం. The intellectuals who have to guide the society, who have to lead the society, who have to educate the society, వాళ్ళు మాకెందుకులే, మంచి బిర్యానీ తిని పడుకుంటే చాలు అనే దానికి రావడం వల్లనే ఈ దేశం పరిస్థితి ఇట్లా ఉంది. ఆ రోజు ఏ దేశంలో కూడా ఆ దేశం లోపల మార్పులు వచ్చినాయి అంటే సార్, అది జపాన్ కావచ్చు, ఈవెన్ క్యూబా కావచ్చు, ఈవెన్ రష్యా కావచ్చు, వియత్నాం కావచ్చు, ఎక్కడెక్కడ దేశాల లోపల ప్రజలు ఒక న్యాయం కోసం పోరాడుతున్నారో జరిగిందో main role professors and teachers చేసినారు. ప్రొఫెసర్స్ అండ్ టీచర్స్, మీరు మాకు గైడెన్స్ ఇవ్వాలా, మీరు ఫస్ట్ అధ్యయనం చేయాలా ఈ దేశం అగ్రికల్చర్ ఎటుపోతున్నది, అసలు ఎంత ఘోరం తెలుసా అండి అగ్రికల్చర్. ఒక్క నిమిషం నేను ముగించాలనుకుంటున్నా కానీ ఒక అగ్రికల్చర్ ఇవాళ మినిమం సపోర్టింగ్ ప్రైజ్ లేదు రైతు. పద్నాలుగు ఏళ్ళ నుంచి పదిహేను ఏళ్ళ నుంచి ఎంత పెరిగింది మినిమం సపోర్టింగ్ ప్రైస్ అంటే only two percent three percent కంటే ఎక్కువ పెరగలేదు. డాక్టర్ స్వామినాథన్ కమిషన్ చెప్పినాడు ఏమి ఇవ్వాలి, ఎంత ఇవ్వాలని. ఎందుకు జరుగుతున్నాయి రైతుల ఆత్మహత్యలు? ఇవాళ పత్తి క్వింటల్కి స్వామినాథన్ కమిషన్ రిపోర్ట్ ప్రకారంగా పదివేల ఆరు వందలు ఉండాలి, కానీ ఏడు వేలు ఇస్తున్నారు, ఏడు వేల ఆరు వందలు. అది కూడా తేమ ఉంది, రకరకాల కారణాలు చెప్పి ఇవ్వడం లేదు. ఇంకో ఘోరమైన విషయం ఏంటంటే మొన్న ట్రంప్ తోటి ఒప్పందానికి వచ్చిన తర్వాత అమెరికా నుంచి ఇతర దేశాల నుంచి ఆహార ధాన్యాలను, పత్తిని దిగుమతి చేసుకోవడానికి మోడీ గవర్నమెంట్ అంగీకారానికి వచ్చింది. అండ్ ఇంకొక ఘోరమైన విషయం ఏదైందో, ఇంపోర్ట్ ట్యాక్స్ ఏదైతే ఉండేనో ఫోర్టీన్ పర్సెంట్ ఇంపోర్ట్ ట్యాక్స్, అది తీసేశారు తీసేశారు. ఇక నెక్స్ట్ ఇయర్ నుంచి ఇతర దేశాలకు పత్తులు అవి ఇవి అన్నీ వస్తాయి మార్కెట్లోకి. మన రైతులకు క్వింటాల్కి మూడు వేలు నాలుగు వేలు కూడా దొరికే పరిస్థితి ఉండదు. రైతుల ఆత్మహత్యలు పెరిగిపోతాయి. ఇప్పుడే అగ్రికల్చర్ వదిలిపెట్టేస్తున్నారు చాలామంది. చుట్టూ అంతా కూడా కాంక్రీట్ జంగల్స్ అయిపోతున్నాయి, ఫారెస్ట్ మొత్తం నాశనం అయిపోతున్నది. లక్షల కొద్ది ఎకరాల భూములు ఈ కార్పొరేట్ కంపెనీలకు ఇస్తున్నారు. మొన్న బీహార్లో ఇచ్చినప్పుడు ఒక్క వెయ్యి ఇరవై ఎకరాల భూమి దట్టమైన ఫారెస్ట్ ఉన్నదాన్ని అదానీకి ఎకరానికి ఒక రూపాయి చొప్పున ఇచ్చారు. లోకేష్ చెప్తారు, చంద్ర మా ఇష్టం అండి, మేము ఇస్తామండి. హలో, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కావాలా దేశం లోపల, అందుకని మేము ఇస్తున్నాం. ఎవరి డెవలప్మెంట్, ఎవరి డెవలప్మెంట్ అయితే ఇండియా డెవలప్ అయినట్లు, అదాని పెరిగితే ఇండియా పెరిగినట్ల, అంబానీ పెరిగితే ఇండియా పెరిగినట్ల, మేఘా కృష్ణారెడ్డి ఆస్తి పెరిగితే ఇండియా పెరిగినట్ల, లేదా ఒక ఒక వీసీ పోస్ట్ కోసం ఇవాళ ముప్పై లక్షలు ఇరవై లక్షలు ఇచ్చి వీసీలు అవుతున్నారని వింటా ఉంటే ఇక మేము ఏమి ఆ?
కోట్ల రూపాయలు, నాట్ లక్షలు. లక్షలు కాదు.
సార్ సార్ ఆ, ఆ.
లక్షలు కాదు, కోట్లు.
కోట్లు చూడండి. సో ఇక ఇక వాడు ఆ పోస్టుకు వచ్చిన తర్వాత మరి ఏం చేస్తాడు, ఏం చెయ్యాలా అంటే టోటల్ వ్యవస్థను మనం కరప్ట్ చేస్తాం. టోటల్ వ్యవస్థను కరప్ట్ చేసి మనం వాడిది తప్పే, వీడిది తప్పే, వీడిది తప్పే, కాబట్టి దీనికి ఆల్టర్నేటివ్ ఏంటి అనే ఆల్ట ఒక మంచి ఆల్టర్నేటివ్ కోసం, ఒక మంచి సమాజం కోసం, ఒక మంచి వ్యవస్థ కోసం, నిజమైన మానవత్వానికి విలువ ఇచ్చే సమాజం కోసం, మానవుడి యొక్క కనీసం ప్రాథమిక హక్కులు కాపాడేటటువంటి విధంగా. ఢిల్లీలో చూడండి, ఒక్కొక్కరిని ఉపా చట్టం కింద పెడితే ఎనిమిదేళ్ళు, ఆరేళ్ళు, నాలుగేళ్ళు జైళ్ళ లోపల ఉండే పరిస్థితి లోపల ప్రాథమిక హక్కులు పోతున్నాయి. పద్నాలుగేళ్ల పిల్లోడి మీద యూపీలో మొన్న కేసు కేసు రిజిస్టర్ చేశారు. ఏది సోషల్ మీడియాలో మోడీ ప్రభుత్వాన్ని విమర్శించుకుంటూ పోస్టింగ్స్ పెడుతున్నాడు ఆయన. అంటే వాస్తవాలు చెప్తున్నాడు, ఇక్కడ ఇట్లా ఉంది, స్కూల్ ఇట్లా ఉంది, కాలేజ్ ఇట్లా ఉంది, ఇక్కడ ఇట్లా ఉంది, ఇట్లా ఉంది, ఫోర్టీన్ ఇయర్స్ బాయ్ ఆయన మీద ఇవాళ కేసు అన్నాం. సో అందుకని మనం ఒక ఈ ఈ దశలో వాస్తవాలని మీరు గమనించి, వాస్తవాలను స్టడీ చేసి, దాని మీద చాలా ఒక పట్టు సంపాదించి ఒక రియల్ చేంజ్ మనం ఎట్లా తీసుకురావాలా భారతదేశంలో అని ఆ రోజు అంబేద్కర్ గారు ఎట్లా ఆలోచించినారో, కాన్షీరామ్ గారు ఎట్లా ఆలోచించినారో, ఆ రోజు ఒక నూతన సమాజం కోసం ఉద్యమాలు ఎట్లయితే జరిగినాయో అలాంటి దాన్ని మనం తీసుకొస్తే తప్పించి ఈ దోపిడీని, ఈ మోసాలని, ఈ కుట్రల్ని, ఈ దొంగల్ని నన్ను మనం వా వాళ్ళ నుంచి దేశాన్ని మనం రక్షించలేము. So thank you very much.